రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశం రత్నం ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణం స్థానిక రత్నం ఇంగ్లీష్ మీడియం స్కూల్లో విద్యార్థిని విద్యార్థుల పేరెంట్స్ను ఆహ్వానించి వారికి వివిధ రకాల ఆటల పోటీలను, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి అనంతరం ప్రత్యేక అతిథులను ఆహ్వానించి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా సచివాలయ మహిళా పోలీస్ కె సుభాషిణి మరియు 13వ ward councillor Shri Sheikh Mohammed Hasan, school correspondent Talari Ratnam మాట్లాడుతూ తమ కష్టసుఖాలను పిల్లలు తెలుసుకునే విధంగా పెంచాలని పిల్లల తల్లిదండ్రులకు వివరిస్తూ చక్కటి సందేశాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్స్, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
చాలా బాగుంటుంది. అండ్ that మేము ఇక్కడ చూసేది ఫ్రమ్ మార్నింగ్ టు ఈవినింగ్ 5 వరకు చూస్తాం. ఆ తర్వాత మీ పిల్లలు మీ ఇంట్లో ఏం చేస్తున్నారని మీరు కూడా అబ్జర్వ్ చేయాలి. అలా అబ్జర్వ్ చేయకపోతే, అండ్ సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఆడుకుంటారు, సపోజ్ ఎడ్యుకేషన్ పరంగా, సబ్జెక్ట్ పరంగా మమ్మీ నాకు మొబైల్ కావాలి, లేకపోతే డాడీ నాకు మొబైల్ కావాలి అని అడుగుతారు, మంచిగా అడుగుతారు. బట్ వాళ్ళు చూసేది వేరు, వాళ్ళు చేసేది వేరు. మళ్ళీ పేరెంట్స్ వచ్చిన తర్వాత వెంటనే మార్చేసి రీసెంట్ యాప్ నుంచి డిలీట్ చేస్తారు. అది నాకు తెలుసు. I observe some students, okay, like మా పిల్లలు కూడా అలాగే చేస్తున్నారు. కంట్రోల్ చాలా వరకు కంట్రోల్ అయింది. అండ్ మీరు యాజ్ ఏ పేరెంట్గా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు ఇంటికి రాగానే డైరీ చెక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరీలో ప్రతిరోజు చెక్ చేసి సైన్ మర్చిపోతారు. ఎందుకంటే కొంతమంది ఐక్యూ పవర్ అనేది
ఆ?
నేల తగలకూడదు.
బాధ్యతల్లో కొంతవరకు మనం పట్టు సడలిస్తున్నాం. వాళ్ళ మీద అమితమైన ప్రేమ ఉందో, అది మితిమించిన ప్రేమ ఉందో, ఇంకా వాళ్ళు ఆడిందే ఆట, వాళ్ళు పాడిందే పాట. అది మీరు కావచ్చు, నేను కావచ్చు తండ్రిగా. అట్లా కూడా మనం పిల్లలను మురిపం ఎక్కువై కొద్దిగా అతి గారాబం చేసి చెడగొడుతున్నామేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. చిన్న పిల్లోడు కూడా సెల్ ఫోన్ లాక్కోండి, వాడు వెంటనే మారం చేస్తాడు సెల్ ఫోన్ కావాలని. మరి ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో మనం ఉన్నాం. మా పిల్లవాడు, మా అమ్మాయి నా మాట వినడం లేదు అని చెప్పే తల్లిదండ్రులు చాలా మంది ఉన్నారు. నా మాట వినడం లేదని. మీ మాట వినకపోతే మా మాట ఎలా వింటారు? ముందు మీ మాట వినాలా. ఎందుకంటే వారికి భౌతిక అవసరాలు తీర్చేది మీరే. భౌతిక అవసరాలు గూడు గూడు గుడ్డ మూడు సమకూర్చేది మీరే. కాబట్టి మీరు కట్టుదిట్టం చేయాల ముందు బిడ్డలను. మీ ప్రేమ ఉండొచ్చు, కానీ అదేదో అంటారు, పిల్లలను కష్టపడకూడదని చాలా మంది సాకుతుంటారు. పిల్లలను నా ఏ కష్టపడకూడదు నా బిడ్డలని. కానీ నీ కష్టం తెలియకుండా మాత్రం పెంచకూడదు. నీ కష్టం మీద చూపించాలి పిల్లలకు. నువ్వు ఎలా కష్టపడి సంపాదించి వాళ్ళకు పైసలు పైసలు ఇచ్చేస్తున్నావో తెలియాల. కాబట్టి ఇవన్నీ.